హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ లవ్ కుమార్. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ వచ్చేసి quiz on states of India and its capitals. ఈరోజు క్విజ్లో పాల్గొంటుంది ఎవరంటే నేను, మా చెల్లె హాసిని. క్విజ్ మాస్టర్ వచ్చేసి రామ్ సార్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి. మనం చక్కగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అందరికీ నమస్కారం. ఈరోజు క్విజ్ కాంపిటీషన్లో మన ముందుకు లవ్ కుమార్ అండ్ హాసిని వారు, హాసిని ఇద్దరు క్విజ్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. క్విజ్ వచ్చేసి మన భారతదేశ స్టేట్స్, రాష్ట్రాలు మరియు రాజధానులు. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ మనం హాసిని చిన్నది కాబట్టి హాసినికి ఛాన్స్ ఇద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి గోవా రాజధాని ఏది? హాసిని, గోవా రాజధాని ఏది?
Panaji.
Very good, right answer. Now second question Lav Kumar, Karnataka రాజధాని ఏది?
Bengaluru.
Bengaluru, right answer. Next third question, Sikkim రాజధాని ఏది? Hasini.
Gangtok.
Gangtok, okay, very good.
Gangtok.
Next fourth question, it is now Lav Kumar, Nagaland రాజధాని ఏది?
Kohima.
Kohima, right answer. Next fifth question, Tamil Nadu రాజధాని ఏది?
చెన్నై.
చెన్నై. తమిళనాడు రాజధాని Chennai, right answer. Next sixth question, Tripura రాజధాని ఏది?
త్రిపుర రాజధాని అగర్తల.
Agartala, very good, right answer. Tripura రాజధాని అగర్తల. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, గుజరాత్ రాజధాని ఏది? హాసిని.
గాంధీనగర్.
గాంధీనగర్. గుజరాత్ రాజధాని Gandhinagar, very good, you said right answer.
Gandhinagar.
Next question వచ్చేసి ఎయిత్ క్వశ్చన్, వెస్ట్ బెంగాల్ రాజధాని ఏది?
Kolkata.
Kolkata, right answer, very good. Now ninth question Hasini, this is for you. Kerala రాజధాని ఏది?
కేరళ రాజధాని Thiruvananthapuram.
Very good, right answer. Kerala రాజధాని Thiruvananthapuram. Next 10th question, this is for Lav Kumar, Uttar Pradesh రాజధాని ఏది?
ఉత్తరప్రదేశ్ రాజధాని Lucknow.
Lucknow, right answer. Next 11th question for Hasini, Himachal Pradesh రాజధాని ఏది?
Shimla.
Shimla, very good, right answer. Now 12th question, Madhya Pradesh రాజధాని ఏది?
మధ్యప్రదేశ్ భోపాల్.
భోపాల్. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్.
Now 13th question Hasini. Arunachal Pradesh రాజధాని ఏది?
Amaravati.
Arunachal Pradesh, not Andhra Pradesh.
Itanagar.
Itanagar, very good. So Andhra Pradesh రాజధాని ఏమో అమరావతి, అరుణాచల్ ప్రదేశ్ రాజధాని Itanagar.
Itanagar.
Very good. Now Lav Kumar question. Haryana రాజధాని ఏది?
చండీగఢ్.
చండీగఢ్. చండీగఢ్ స్పెషల్ ఏంటి, ప్రత్యేకత ఏంటి?
అది పంజాబ్ గురించి అదే అదే.
ఓకే, పంజాబ్కి అండ్ హర్యానాకి రెండు స్టేట్స్కి రాజధాని అది. Now Hasini, your question. Manipur రాజధాని ఏది?
ఇంఫాల్.
ఇంఫాల్. మణిపూర్ రాజధాని ఇంఫాల్. నెక్స్ట్ లవ్ కుమార్, బీహార్ రాజధాని ఏది?
Bihar Panaji.
No,
Patna, Patna, sorry.
Patna. So Panaji ఏ రాజధాని, దేని రాజధాని? గోవా. బీహార్ రాజధాని Patna.
Patna.
Okay, right answer. Next Hasini, Odisha రాజధాని ఏది?
ఒడిస్సా రాజధాని Bhubaneswar.
Bhubaneswar. Very good, right answer. And next Jharkhand రాజధాని ఏది?
Ranchi.
Ranchi. Very good, right answer. Next last question for Hasini. Rajasthan రాజధాని ఏది?
Rajasthan Jaipur.
Jaipur. Very good, right answer. And last question for Lav Kumar. Maharashtra రాజధాని ఏది?
Mumbai.
Mumbai. This is 20th question. You said 10 questions Hasini said right answer and 10 questions Lav Kumar said right answer. So very good, well done. And ప్రేక్షకులకు ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. మన భారతదేశ రాజధాని ఏది, అలానే భారతదేశం యొక్క ఇతర పేర్లు ఏమో మీరు వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో తెలియజేయాలని కోరుకుంటూ ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you.